ఆరోగ్యానికి నిద్ర చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ రాత్రులు క్రమం తప్పకుండా ఎక్కువసేపు పడుకోవాలి. ఈ అలవాటు వారి ఆరోగ్యంపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. ఎవరైనా అప్పుడప్పుడు రాత్రి పదకొండు గంటల తర్వాత నిద్రపోతే పర్వాలేదు, కానీ తరచూ ఇలా చేస్తే మాత్రం సమస్యలు తప్పవంటున్నారు ఆరోగ్య నిపుణులు. ప్రతి రాత్రి పదకొండు గంటల తర్వాత నిద్రపోవడం మన ఆరోగ్యానికి చాలా హానికరమని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం వల్ల నిద్ర నాణ్యత దెబ్బతినడమే కాకుండా జీర్ణక్రియపై కూడా దీని ప్రభావం చూపుతుందని అంటున్నారు. ఎవరైనా రాత్రి పదకొండు గంటల తర్వాత నిద్రపోతే వారి శరీర గడియారం చెదిరిపోతుంది. అంతేకాకుండా ఉదయం నిద్ర లేచినప్పుడు అలసిపోయినట్లు అనిపిస్తుంది, సోమరితనంగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఆలస్యంగా నిద్రపోవడం మానసిక ఆరోగ్యాన్ని కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. తద్వారా ఆందోళన పెరగవచ్చు. ఎందుకంటే ఆలస్యంగా నిద్రపోవడం వల్ల మెదడు సరైన సమయంలో విశ్రాంతి తీసుకోదు. దీని ఫలితంగా మానసిక స్థితిలో మార్పులు, చిరాకు, పనిపై దృష్టి కేంద్రీకరించలేకపోవడం వంటివి జరుగుతాయి.